Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఘట్కేసర్ లొకేషన్ లో ఉన్నామండి. ఘట్కేసర్ నుంచి ఖానాపూర్ శ్రీ వినాయక నగర్ కాలనీలో మనకి G+1 independent house అనేది సేల్ కి వచ్చింది. ఇది కార్నర్ బిట్ అండి. North and east facing. And north వచ్చి మనకి 30 ఫీట్, ఈస్ట్ వచ్చి 25 ఫీట్ రోడ్. సో మనకి 2 రోడ్స్ ఇచ్చినా కూడా మనకి 2 రోడ్స్ లో గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ 2 గేట్స్ అనేటివి కూడా ఇచ్చారు. సో ఇక్కడ పార్కింగ్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకి కార్నర్ బిట్ కాబట్టి అటు సైడ్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, ఇటు సైడ్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. సరౌండింగ్స్ చూస్తున్నారా, చుట్టుపక్కల ఎంత ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాయి. సో ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి, చాలా బాగుంది. అండ్ గేట్ కూడా మంచిగా పెట్టారండి. అండ్ పెయింట్ వర్క్ కూడా అయిపోయింది. సో ఒకసారి మనం డిలే చేయకుండా లోపలికి వెళ్ళి ప్రాపర్టీ అనేది చూసుకుందాము. సో ఇది వచ్చి మనకి 55 Sq. Yards తో కన్స్ట్రక్షన్ చేశారండి. G+1. ఇది north east corner bit. And మనకి లోపల ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇక్కడ మనకి బోర్ అండ్ సంప్ అనేది ఇచ్చారండి. సో ఇక్కడ 2 గేట్స్ చూపిస్తున్నాను. అండ్ ఇంటి వెనక సెట్ బ్యాక్ కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే బట్టలు ఆరేసుకోవచ్చు. మనకి యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ దానికి పక్కన మనకి వాష్రూమ్. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ చూస్తే మెయిన్ డోర్ అండి అండ్ విండో. సో జస్ట్ ఒక 10 డేస్ లో మనకి ఈ ప్రాపర్టీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి, ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. హాల్ నుంచి మనకి సెట్ బ్యాక్ కి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. సో ఇది హాల్ ఏరియా. అండ్ ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారు. అండ్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేయబడుతుంది కాబట్టి సో వెంటిలేషన్ కి అయితే ఎటువంటి ప్రాబ్లం అనేది లేదండి. సో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ వస్తుంది. చెప్తున్నాను కదా, 55 Sq. Yards అంటే చాలా క్యూట్ గా ఉంది, మంచిగా కట్టారు. అండ్ ఇక్కడ వచ్చి పూజా రూమ్. సో మనకి ఇక్కడ కిచెన్ ఏరియాలో కూడా పూజా రూమ్ ఇచ్చారు. అండ్ కిచెన్ ఏరియాలో కూడా మనకి చాలా వెంటిలేషన్ వస్తుంది. విండో కూడా ఇచ్చారు. అండ్ పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ కి స్పేస్ ఇచ్చారు, సజ్జా ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు. సో కిచెన్ చూస్తున్న ఎల్ షేప్ లో మంచిగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో ఇక్కడ చూస్తే బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచిగా చేశారండి డిజైన్ గా. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, క్యూట్ గా ఉంటుంది. ఒకసారి బెడ్రూమ్ లో మనం వాష్రూమ్ కవర్ చేద్దామండి. సో ఇది మనకి వాష్రూమ్ అండి బెడ్రూమ్ లో. సో బాగుంది కదా, ఒకసారి పైన వెళ్ళి చూద్దాం పదండి. ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ బాల్కనీ ఏరియా అండి. ఇక్కడ చూస్తున్నా మంచిగా స్టేజ్ తో మంచిగా పెట్టారు. అండ్ ఇక్కడ చూస్తే పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నారు కదా, అంటే మనకి లైక్ వుడ్ వర్క్ తో చేసినట్టు మంచిగా ఉంది. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ అండి. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియాకి స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి మెయిన్ డోర్. సో మనకి హాల్ లో 2 డోర్స్ అనేటివి ఇచ్చారు. సో బయట యూటిలిటీ ఏరియా కూడా యూస్ చేసుకోవడానికి. ఇది మనకి హాల్ అండి. సో హాల్ నుంచి మనకి చూస్తున్నారు కదా, కిచెన్ అండ్ బెడ్రూమ్ కనిపిస్తుంది. ఇక్కడ టీవీ పాయింట్. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, సో చాలా మంచిగా చేశారు డిజైనింగ్ తో. సో పెయింటింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి, మీకు ఎగ్జాక్ట్లీ ప్రాపర్టీ అనేది అర్థమవుతుంది. అండ్ ఇది మనకి కిచెన్ కమ్ పూజా రూమ్ అండి. ఇక్కడ కిచెన్ ఏరియా, పూజా రూమ్ మంచిగా ఇచ్చారు, సామాన్లు పెట్టారు. So no issue. And ఇక్కడ కిచెన్ లో చూస్తున్నారు మనకి ఎల్ షేప్ లో ఇచ్చారు, పైన సజ్జా కూడా ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ ఇది మనకి బెడ్రూమ్. సో బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు, విండో కోసం స్పేస్ వదిలారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అయిపోయింది విత్ అటాచ్డ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూసుకుందాం పదండి. సో ఇది మనకి వాష్రూమ్ అండి. సో వాష్రూమ్ కూడా చాలా మంచిగా ఉంది, పెద్దగానే ఉంది. సో 55 SQ. Yards అంటే చాలా మంది చిన్నగా అనుకుంటారు, కానీ చాలా మంచిగానే కట్టారు. సింగిల్ ఫ్యామిలీ మంచిగా హ్యాపీగా ఉండొచ్చు. అండ్ ఒకవేళ మనకు కావాలనుకుంటే రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఒకసారి డిలే చేయకుండా పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం స్టెప్స్ త్రూ పైకి వచ్చేసాము. రెయిన్ వాటర్ కిందికి రాకుండా మంచిగా నీట్ గా కవర్ చేశారు. సో ఓవరాల్ గా లొకేషన్ చూడండి. సో అక్కడ చూస్తున్నారు కదా, అది మనకి మెయిన్ రోడ్. అండ్ ఇక్కడ చుట్టుపక్కల చూస్తున్నారు కదా, ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. వాటర్ ట్యాంక్ హైట్ కోసం వాటర్ ట్యాంక్ కూడా పెట్టేశారు. సో మెయిన్ రోడ్ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. Just walkable distance. And ORR just 500 meters అండి. ఘట్కేసర్ మనకు వచ్చి 2 కిలోమీటర్స్. సో ఘట్కేసర్ అంటే ప్రైమ్ లొకేషన్, అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ మనకు అక్కడ engineering colleges, schools, international schools, shopping malls and hospitals అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో ఇక్కడ చుట్టుపక్కల మొత్తం ఓవరాల్ గా సరౌండింగ్స్ చూసారు కదా. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మించి కోరుకునేది జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు 42 lakhs అంటున్నారు, negotiable. So direct builder number అనేది డిస్ప్లే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.